హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel వెంకటలక్ష్మి పలనాటి రుచులు. ఈరోజు ఏంటంటే మనం చికెన్ పచ్చడి పర్ఫెక్ట్ కొలతలతోటి గుజ్జు గుజ్జుగా ఉండేలాగా పచ్చడి గ్రేవీతోటి పెట్టుకుందాం. పర్ఫెక్ట్గా ఉండిద్ది. ఇంతవరకు యూట్యూబ్లో లేని విధానం చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇదిగోండి చికెన్ ఇప్పుడు నేను చిన్న చిన్న ముక్కలు కొట్టించుకొచ్చుకున్నాను. ఇదిగో చూసారు కదా, చిన్న చిన్న ముక్కలు కొట్టించుకొచ్చుకున్నాను. రెండు కేజీల దాకా కొట్టించుకొచ్చుకున్నాను చికెను. చికెన్ పచ్చడి నిల్వ ఉండాలి కాబట్టి ఇదిగోండి కట్టెల పొయ్యి మీదే చేస్తుండే నేను. చూస్తున్నారు కదా, పొయ్యి మండుతుంది. ఇంక ఇప్పుడు దీని ఇది గిన్నె మరీ ఎక్కువగా వచ్చింది కదా, చికెన్ సరిపోలేదు, అందుకని నేను పెద్ద గిన్నెలో వేసుకుంటున్నాను. ఈజీగా లేదు దాంట్లో, అందుకని మళ్ళీ మార్చుకుంటున్నాను. దీంట్లో అయితే ఈజీగా ఉండిద్ది. దీంట్లో కొంచెం లైట్గా పసుపు వేసుకోవాలండి, ఎక్కువ ఏం అవసరం ఉండదు. కొంచెం ఒక అర స్పూన్ అయితే సరిపోతుంది, పసుపు ఎక్కువ కూడా పట్టదు. ఉప్పు ఉప్పు కూడా ఎక్కువ పట్టదండి. ఉప్పు కూడా ఒక హాఫ్ స్పూను లేదంటే ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీని మీద మనం మూత పెట్టేయచ్చు అనమాట. ఇంకా మూత పెట్టేస్తే ఇది అంతా మగ్గిద్ది శుభ్రంగా, నీరంతా. ఓకేనండి, అంతలోకి ఇవి వేయించుకొని వద్దాం మనము. ఇవి వచ్చేసేసి మెంతులు అండి, మెంతులు హాఫ్ స్పూన్ మెంతులు తీసుకున్నాను. ఇవి వచ్చేసి గసాలు, గసాలు ఒక స్పూన్ తీసుకున్నాను. గసాలు ఉంటే ఇంకొంచెం ఎక్కువైనా తీసుకోవచ్చు, ఇంట్లో లేవు అందుకని కొంచెం తక్కువ తీసుకున్నాను. ఇవి వచ్చేసి ఆవాలు, ఆవాలు ఒక రెండు స్పూన్లు తీసుకోవాలి, ఎక్కువ ఎక్కువ వద్దండి. రెండు కేజీలన్నర చికెన్కి ఇప్పుడు నేను చెప్పే మసాలా ఇవి. ఇవి వచ్చేసి లవంగ మొగ్గలు అనమాట. ఇవి ఒక పది తీసుకున్నాను. ఇదిగోండి, ఇవి ఒక పది తీసుకున్నాను. ఇదిగోండి ఇది చెక్క, చెక్క ఎక్కువ అవసరం లేదు, నాలుగు ఇంచులు సరిపోతుంది. ఎందుకు ఎక్కువ వేసుకుంటే మరి మసాలా వాసన వచ్చింది మనకి. నాలుగు ఇంచులు. ఇది జాజికాయ తీసుకున్నాను, నేను చూపిస్తున్నా. ఇగో నాలుగు పువ్వులు వేస్తుండే నేను, ఒకటి రెండు మూడు నాలుగు పువ్వులు వేస్తుండే. స్టార్ పువ్వులు అండి ఇవి. స్టార్ పువ్వులు కూడా ఒక ఐదు లేదంటే ఒక ఆరు. ఇదిగోండి మూడు, ఒక మూడు ఆరు వేసాను. జాజికాయ ఇవి చాలా మంచి స్మెల్ వస్తుండే, ఇవి మాత్రం ఒక రెండు వేస్తుండే. ఇంక ఇప్పుడు ఇవి ఇటు ఇదోడు ఇదిగో ధనియాలు మూడు స్పూన్లు, పెద్ద స్పూన్తో మూడు స్పూన్లు తీసుకున్నాను. మూడు స్పూన్లు ధనియాలు వేసాను. ఇంక ఇప్పుడు ఇవన్నీ మనం బాగా వేయించుకోవాలి రోస్ట్గా. ఓకేనండి, చికెన్ అయితే చూసారా నీళ్ళు బాగా ఊరిని, నీళ్ళన్నీ మనకి ఇనకాలన్నమాట. ఈ నీళ్ళన్నీ ఇనికితే మనకి శుభ్రంగా బాగా కుక్ అయినట్టు అనమాట చికెను. ఈ నీళ్ళంతా వాటంతటా అవి ఇనిగిపోవాలి, నీళ్ళు వంచేయకూడదండి, వంచితే మళ్ళీ బాగుండదు. ఇది శుభ్రంగా దాని అంతటా అదే ఉడకాలి, ఆ నీళ్ళన్నీ ఇనకాలన్నమాట. ఓకేనండి.
ఓకేనండి, ఇప్పుడు చూపించిన మసాలాలన్నీ వేయించుకొచ్చాను శుభ్రంగా. ఇదిగోండి, ఇవన్నీ ఇంక ఇప్పుడు మనం మిక్సీ చేసుకుందాము. బాగా మెత్తగా ఈ మిక్సీ చేసుకుందాం. ఈ లోపల చిన్నులపాయలు ఒలిచేస్తాను. ఆ దాంట్లో నీళ్ళన్నీ శుభ్రంగా నీళ్ళు వచ్చేస్తారు. చిన్నులపాయలు ఏమి శుభ్రంగా తొక్కతో సహా ఒలిసే పని లేదు, ఇట్లా నార్మల్గా ఒలుచుకుంటే సరిపోతుండే. దీని లోపల ఉన్న మొత్తం తీయక్కన తీయాల్సిన అవసరం లేదు. ఓకేనండి, ఇదే మిక్సీ వేసి పెట్టుకున్న మసాలాలన్నీ నేను శుభ్రంగా ఒక బాక్స్లో వేసుకుంటున్నాను. చూసారు కదా. ఇప్పుడు ఇంకా అల్లం చిన్నులపాయ కూడా మిక్సీ చేసుకుందాం మనం. ఈ స్మెల్ పోకుండా ఏదన్నా ఒక మూత పెట్టేసుకుందాము అండి. ఇదిగో అల్లము చిన్నులపాయలు, అల్లం అయితే వంద గ్రాములు తీసుకున్నాను, చిన్నులపాయలు ఒక యాభై గ్రాములు తీసుకున్నాను. ఈ రెండు కలిపి ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. దీంట్లో నీళ్ళు వేయకూడదు, నీళ్ళు వేయకుండా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి నీళ్ళు. ఓకేనండి, ఇవైతే శుభ్రంగా ఎనిగిపోయినాయి నీళ్ళు. అదిగోండి, ఇంకా మాడుతుంది, ఇంకా దించేసుకుందాము. ఇదిగోండి, చూసారు కదా, సపరేట్గా శుభ్రంగా ఎనిగిపోయినాయి, దించేసుకుందాము అండి. ఇప్పుడైతే ఆయిల్ పోసుకుందాము. శనగ నూనె తీసుకోవాలండి, లేదంటే నువ్వుల నూనె తీసుకోవాలి. శనగ నూనె తీసుకుంటే ఏంటంటే మనకు మంచిగా ఉండిద్ది అనమాట, నిలవ కూడా ఉండిద్ది. పామ్ ఆయిల్ అలాంటివి తీసుకోకూడదు. నైంటీ పర్సెంట్ శనగ నూనె తీసుకోవడానికి ట్రై చేయండి ఎవరైనా. ఇది అర కేజీ పోసాను నేను, రెండు కేజీల చికెన్కి అర కేజీ నూనె సరిపోతుంది. ఒకవేళ ఇప్పుడు సరిపోకపోయినా రెండో రోజు మూడో రోజు నూనె ఊరిద్ది పైకి, అప్పుడు ఇంకా బాగుండిద్ది అనమాట మనకి. ఓకేనండి, ఇప్పుడు ఇవి తీసుకొని మనం నూనెలో వేసుకుందాము. మనకు ఒకేసారి ఆగదనుకుంటే రెండు సార్లుగా రెండు కొద్దిగా వేసుకుందామండి. ఇవి వేగాక మళ్ళీ నేను ఇంకొంచెం వేస్తాను, మొత్తం ఒకేసారి వేయట్లేదు. ఓకేనండి, ఇది వేగుతుంది చూస్తున్నారు కదా, నూనెలో బాగా ఇలా వేయించుకోవాలి మనం ఇది. ఓకేనండి, ఇవైతే చాలా వరకు వేగిపోయినాయి అండి, ఇంకా తీసుకోవచ్చు మనము. ఇవి చూసారు కదా, కింద మంట బాగానే మండుతుంది కట్టెలే. ఇవి ఏంటంటే మరీ ఎర్రగా గట్టిగా ఏగినాయి అనుకున్నా మనకు పచ్చడి వేయించాక మెత్తగా ఉండదన్నమాట. ముక్క తినాలంటే చాలా గట్టిగా అయిపోయిద్ది. అందుకని కొంచెం ఇదిగో ఈ కలర్ వచ్చే వరకు వేయించుకుంటే సరిపోతుండే. మరీ గట్టిగా ఉన్నాయి అనుకోనా, మరీ గట్టిగా ఉండ ముక్క తినలేము మనం అసలుకి, టైట్గా అయిపోయింది. ఇంకా నిమ్మరసం అవన్నీ తగిలేసరికి ఇంకా టైట్గా అయిపోయింది. కాబట్టి ఇంక ఇప్పుడు ఈ ఈ లెవెల్లో ఉన్నప్పుడు తీసుకుంటే సరిపోద్ది. Light golden brown colour, full golden brown colour లేకుండా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లో ఉన్నప్పుడు తీసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి, ఇవి అయితే తీసేసా కదా. ఇప్పుడు మళ్ళీ ఇవి కూడా వేసుకుందామండి మనం.
చూసారు కదా, శుభ్రంగా ఇవి కూడా ఏగాలి వాటిలాగా అచ్చం. చూస్తున్నారు కదా, ఇవైతే సగం మడ ఏగినాయి. రెండో వాయి కూడా మనకి ఇంకొంచెం ఏగాలి, కొంచెం ఏగనిద్దాము. ఇలాగ ఏగాలి అవి కూడా. ఇవైతే చాలా వరకు ఏగిపోయినాయి. ఇంకొంచెం ఒక్కరు రెండు నిమిషాలు కూడా అవసరం, ఒక్క నిమిషం ఏగితే సరిపోతుంది. ఓకేనండి, ఇవైతే ఏగిపోయినాయి. ఇంకా గట్టిగా అయితే బాగుండవు అనమాట, గట్టిగా ఉంటాయి కాబట్టి కొంచెం లైట్ బ్రౌన్ కలర్లోనే తీసుకుంటున్నాను. చూసారు కదా, మొత్తం అది ఆవాయ ఈ వాయ మొత్తం ఒకే కలర్లో ఉండేలా తీసుకుంటే బాగుండిద్ది అనమాట. ఎక్కువ వేగినా బాగానే ఉండిద్దిలే కానీ కాకపోతే ఏంటంటే మనకి గట్టిగా అయిపోద్ది తినేటప్పుడు, అందుకని కొంచెం తక్కువ వేయించుకుంటున్నాను. ఓకే అండి, ఇప్పుడు ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇది ఇది వేస్తుంది. చెప్పాగా వంద గ్రాముల అల్లం యాభై గ్రాముల చిన్నులు వంద గ్రాముల అల్లం యాభై గ్రాముల చిన్నులపాయలు వేసాను. ఇది లైట్గా వేగాలి, బాగా ఎక్కువగా వేగిందంటే చేదు వచ్చిద్ది. లైట్గా వేయించుకుంటే చాలు మనకి. మంట తక్కువలో పెట్టుకొని వేయించుకుంటే బెటర్ అనమాట. ఓకేనండి, ఇదైతే చాలా వరకు వేగింది. కొంచెం వేగాలి, మరీ ఎక్కువ వేగినా చేదు వచ్చిద్ది అనమాట. ఎక్కువ వేగకూడదు, లైట్గా వేగితే సరిపోతుంది. అండి ఇదైతే ఏగిపోయింది, ఇంక మనం ఇది దించుకుందాము. ఇదిగోండి ఏగింది. ఇది వచ్చేసి అరకప్పు, ఇదేమో నిండు కప్పు, ఇది హాఫ్ అనమాట. ఇదిగోండి అరకప్పు ఉప్పు వేసాను. ఇదిగోండి కప్పు కారం వేసా. పొయ్యి మీద పెట్టేసుకుంటే ఘాటు వచ్చి కారం మాడిపోయిద్ది. పొయ్యి మీద పెట్టి అయితే వేసుకోకూడదు, దించాకే వేసుకోవాలి. నేను చాలా వీడియోస్ చూసా పొయ్యి మీద పెట్టేసి చూపిస్తున్నారు, అది కరెక్ట్ కాదనమాట. ఇట్లా దించాకే వేసుకోవాలి. ఇది మసాలా, ఇందాక మనం పొడి చేసి పెట్టుకున్న మసాలా అనమాట. ఇది మసాలా అయితే వేస్తున్నాను. మూడు కలిపేసి ఇవి కూడా ముక్కలు కూడా పోస్తుండే. నూనె చాలా తక్కువగా ఉన్నట్టుంది కదా, నూనె కొంతసేపు రెండు మూడు గంటలు ఆగితే తేలిద్ది అనమాట పైకి. ఇది పీల్చుకున్నాం కదండి, అది కూడా వేసేసాను నేను మొత్తము.
ఓకేనండి, ఇదైతే నిమ్మరసం ఒక ఐదు కాయలు ఆరు కాయలు పడతాయి నిమ్మకాయలు. నేను చాలా చిన్న నిమ్మకాయలు దొరికినాయి, అందుకని పది కాయలు పిండుకున్నాను. మీరు పెద్ద నిమ్మకాయలు అయితే ఒక ఐదు కాయలు ఏం పిండితే సరిపోతుండే. నిమ్మకాయ పిండాక ఒక గంట సేపు వదిలేయాలి, అప్పుడు మగ్గిద్ది బాగా. చూసారా నూనె కూడా సరిపోయింది, ఇంకా తేలిద్ది నూనె పైకి. ఓకేనండి, ఇది అంతా మనం ఒక డబ్బా పెట్టేసుకుందాం. ఇది రెండు నెలలైనా నిల్వ ఉండిద్ది. మీరు ఎన్నాళ్ళు ఉండిద్దాం అనుకుంటున్నారు, మరీ ఎక్కువ నాళ్ళు నిల్వ ఉండ టేస్ట్ అంత బాగుండదు అనమాట. రెండు నెలలు అయితే ఇబ్బంది లేకుండా నిల్వ ఉండిద్ది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నాలుగైదు నెలలైనా నిల్వ ఉండిద్ది అనమాట. ఇది నేనేంటంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోను నేను, నాకు మాకు అసలు ఫ్రిడ్జే లేదులేండి. అండి చూసారుగా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. అసలు ఎంతో టేస్టీ తోటి వచ్చింది, అసలు మీరైతే ఊహించరు, ఎంతో అద్భుతంగా ఉందన్నమాట. చాలా రోజులు నిల్వ ఉండిద్ది. ఫ్రిడ్జ్లో పెట్టుకోకపోయినా దగ్గర దగ్గర మూడు నెలల వరకు నిల్వ ఉండిద్ది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఆరు నెలలు నిల్వ ఉండిద్ది. ఇదిగోండి నూనె పైకి తేలుతుంది చూడండి. రేపటికల్లా ఇంకా నూనె ఇప్పుడిప్పుడే చుట్టూరు పైకి తేలుతుంది. ఇదిగోండి రేపటికల్లా ఇంకా పైకి తేలిద్ది అనమాట ఈ నూనె అంతా. ఇదిగో నేను అన్నం ఈ గ్రేవీలో అన్నం కలుపుకున్నాను. ముందు అన్నం తిందాము. ఇదిగో పెడుతున్నానండి మా అబ్బాయికి. మా పెద్ద అబ్బాయి వీడియోలో చూపించొద్దట, వాడికి పెడతానంటే ఇక్కడి నుంచే పెట్టాలంటే ఇదిగో పెడుతున్నాను మా వాడికి కూడా. పెట్టేశాను. ఇంకండి ముక్క అయితే అద్దరిపోయింది. మీరైతే గివప్ చేయొద్దు అసలు, వెంటనే పెట్టుకొని ట్రై చేయండి నేను చెప్పిన పద్ధతిలో. Thank you so much.